ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఇట్టి అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. ఈ రాత్రికి వేళ ప్రభువా తండ్రి, మీ నామాన్ని ప్రభువా ఘనపరిచే భాగ్యం ఇచ్చావు నాయన. ఈరోజు క్రిస్మస్ ఆరాధనలో ప్రభువా, అనేక సంఘాల్లో ప్రభువా మీ నామ మహిమార్థంగా అయ్యా అనేక చక్కగా కూడికలు జరిపించావు ప్రభువా. అయ్యా వందల మంది, వేల మంది, లక్షల మంది ప్రభువా తండ్రి మీ నామాన్ని ఘనపరిచే భాగ్యం ఇచ్చావు తండ్రి. అయ్యా ఎంతమంది ప్రభువా ఇంకా రక్షణ లేదు, మారు మనసు లేదో ప్రత్యేకంగా వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అదేవిధంగా ప్రభువా, ఎంతమంది ఈరోజు నాయన మందిరాలకు వచ్చి ఉన్నారో వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు తండ్రి మీరు తొలగించండి యేసు నామములో. ఇంకా ప్రభువా ఆత్మీయంగా ఎదిగింపచేయండి, ఆత్మ కార్యము జరిగించండి. అయ్యా సంఘాల్లో ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. సంఘాల్లో ఐక్యత దయచేయండి ప్రభువా. అయ్యా దైవజనునికి విశ్వాసికి మధ్యలో ప్రభువా ఆత్మ సంబంధమైన బంధాన్ని మీరు ఏర్పాటు చేయండి ప్రభువా. ఇంకను ప్రభువా బలపరచండి ప్రభువా. అనేక మంది ప్రభువా అయ్యా వాక్యం విని ఓపికతో ఫలించే భాగ్యము దయచేయండి. అవును తండ్రి, ఇంకా మేమందరం కూడా ప్రభువా సంపూర్ణంగా పూర్తిగా మీ నామాన్ని గుర్తెరిగే భాగ్యం దయచేయండి. మీ నామాన్ని ఘనపరిచే భాగ్యం దయచేయండి ప్రభువా. ఇంకా ప్రభువా అయ్యా తండ్రి, క్రిస్మస్ రోజు కాదు కానీ ప్రభువా ప్రతి ఆదివారం తప్పక మందిరానికి వెళ్ళి ఆ మందిరంలో ప్రభువా మీ యొక్క శక్తిని, మీ బలాన్ని, మీ ప్రభావాన్ని పొందుకునే భాగ్యము దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావ మీకు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.